నమస్తే అండి, welcome to Telugu Vantalu. ఈరోజు వీడియోలో మామిడికాయ పులిహోరని ఎలా తయారు చేయాలో చూద్దాం. మనకి పండగనగానే గుర్తొచ్చేది పరమాన్నంతో పాటు పులిహోర కూడా. మరి ఈ పులిహోరని మామిడికాయతో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక పెద్ద సైజు మామిడికాయను తీసుకోవాలి. దాన్ని ఇలా పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా పీల్ ఆఫ్ చేసుకున్నాక దాన్ని శుభ్రంగా కడిగేసి గ్రేటర్ సాయంతో గ్రేట్ చేసుకోవాలి. చూడండి, ఇలా సన్నగా తురుముకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని తీసుకోవాలి. అందులో ఓ పావు కప్పు వరకు పల్లీల్ని వేసుకొని కాసేపు వేయించాలి. ఆ తర్వాత అందులోకి ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక టీ స్పూన్ మినపగుండ్లు వేసి వేయించుకోవాలి. ఇవి కాస్త వేగాక అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే అర టీ స్పూన్ ఆవాలు వేసి మరి కాసేపు వేయించుకోవాలి. ఇవి వేగాక నాలుగు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని దీంతో పాటే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి మరి కాసేపు వేయించుకోవాలి. మీరు కావాలంటే ఇంగువను కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే నాలుగు పచ్చిమిర్చిని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక రెండు టీ స్పూన్లు ఉప్పు మీ రుచికి సరిపడా వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఇవన్నీ కూడా ఇలా బాగా ఫ్రై అయిపోయాక అందులోకి ముందుగానే తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుముని యాడ్ చేసుకోవాలి. దీన్ని ఇలా అటు ఇటు కదుపుతూ ఓ ఐదు నిమిషాల పాటు స్టవ్ మీదే ఉంచేసి ఉడికించుకోవాలి. చూడండి, ఓ ఐదు నిమిషాల తర్వాత ఇలా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. దీన్ని రైస్లో కలుపుకుంటే పులిహోర తయారవుతుంది. అలాగే పులిహోర పొడి పొడిగా టేస్టీగా రావాలంటే అన్నం ఉడికించేటప్పుడు ఒక టీ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. చూడండి, ఈ పులిహోర టేస్టీగా రావాలంటే ఈ టిప్ యూస్ చేయండి. దీన్ని ఇలా వేసుకొని కలుపుకుంటే పులిహోర తయారవుతుంది.
చూడండి ఎంత బాగుందో. మీకు ఈ పులిహోర నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.